So BJP BRS enquiry కావాలంటున్నాయి. మరి ప్రభుత్వం ఏం చేయబోతోంది? మా ప్రతినిధి ప్రభాకర్ అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్, ప్రభుత్వ వ్యూహం ఏ విధంగా ఉండబోతోంది? మరి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా సిబిఐ ఎంక్వైరీకి?
రైట్, ఇప్పటికే ఈ ఆరోపణలు వచ్చిన నెక్స్ట్ డేనే దానికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక కీలకమైన అంశాన్ని చెప్పారు. సో నైని కోల్ బ్లాక్ సంబంధించిన టెండర్స్ ఇమీడియట్గా రద్దు చేస్తున్నాం, ఫ్రెష్ టెండర్స్కి వెళ్ళాలనేది నేను సింగరేణికి ఆదేశించాను అనేది భట్టి విక్రమార్క చెప్పారు. అదే రకంగా ఇప్పుడు కోల్ బ్లాక్ టెండర్ కోసం క్యాన్సిలేషన్ కోసం అయితే ఇప్పుడు ప్రాసెస్ నడుస్తుంది. సింగరేణికి సంబంధించిన సంస్థ ఆ అంశాన్ని పరిశీలిస్తుంది. ఇక ప్రధానమైన ఆరోపణలు సైట్ విజిటింగ్ సర్టిఫికేషన్. ఈ సైట్ విజిటింగ్ సర్టిఫికేషన్ అనేది గతంలో ఎప్పుడూ లేదు, ఎక్కడా లేదు దేశంలో. కాకపోతే దాన్ని సైట్ విజిటింగ్ అనేది ఉంది, ఆ నిబంధన ఉంది. కానీ సర్టిఫికేట్ అనేది సదరు బొగ్గు క్యాలరీస్కి సంబంధించిన సింగరేణి క్యాలరీస్ కానీ అది మిగతా బొగ్గు యాజమాన్య సంస్థ ఏదైనా కానీ ఇవ్వడానికి లేదు. కేవలం సైట్ విజిటింగ్కి సంబంధించిన సెల్ఫ్ డిక్లరేషన్ మాత్రమే ఇది వరకు కోరాయి. కాకపోతే ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకే ఇక్కడ సైట్ విజిటింగ్ సర్టిఫికేషన్ అనేది సింగరేణి నుంచి ఇవ్వాలనే నిబంధన పెట్టారనేది అటు brs కానీ బీజేపీ కానీ ఆరోపిస్తుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. చాలా రాష్ట్ర దేశంలో చాలా సంస్థలు సైట్ విజిటింగ్కి వెళ్తున్నప్పటికీ కూడా సెల్ఫ్ డిక్లరేషన్ మాత్రమే తీసుకుంటున్నాయి. అవి కేవలం ఆ టెండర్ను, ఆ బిడ్ను దాఖలు చేసే కాంట్రాక్ట్ సంస్థకు సంబంధించి ఉన్న ఆ నాలెడ్జ్ కానీ లేకపోతే ఆ మైన్స్కి సంబంధించిన విషయాలు పరిజ్ఞానం వాళ్ళకు ఆ పరిజ్ఞానం ఉందా లేదా తెలుసుకోవడానికి కానీ, లేకపోతే లేకుండా bids దాఖలు చేసి తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి వారికి కావాల్సిన నాలెడ్జ్ కోసమే ఈ అంశాన్ని పెట్టారు తప్ప కంపల్సరీ అనేది లేదు.
Okay,
కేవలం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకి ఈ అంశాన్ని చేర్చారనేది కిషన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలోకి సిబిఐ ఎంట్రీ బ్యాన్ ఉంది కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో కేవలం కాళేశ్వరం కమిషన్కు సంబంధించి మాత్రమే కన్సెంట్ ఇచ్చింది, అసెంబ్లీలో తీర్మానం చేసింది. కాకపోతే దానిపైన ఇంకా ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు సిబిఐ విచారణ కనుక ఆదేశిస్తే అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకుంటుందా లేదా కేవలం దాని వరకు మాత్రమే, ఒక్క అంశాన్ని వరకు మాత్రమే పరిమితమై సిబిఐ విచారణ కోరుతుందా లేదా అనేది అయితే చూడాలి.
yes, right Prabhakar, thank you for joining.